Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹20 to ₹80 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే కలకడలో 150 రూపాయల నుంచి 200 వరకు పలకడం జరిగింది. ₹150 to ₹200 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 220 రూపాయలు, ₹220 కలకడ 15 kg box top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీ బాక్సులు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹120 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹120 to ₹170 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 190 రూపాయలు, ₹190 కోలార్ top rate 15 kg box. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.